ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, మరి ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి, గెలుపు ఓటర్లు సహజం కనుక ఇవాళ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ktr గారి ఆధ్వర్యంలో, హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఇవాళ మెదక్ పార్లమెంట్ సమావేశాన్ని మరి ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకొని క్షుణ్ణంగా ఎవరి తప్పులున్నా ఒప్పులున్నా అధిష్టానం కానీ కార్యకర్తలది కానీ ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా ఐక్యంగా అయి మరి ప్రతి ఒక్కరం కూడా ఇప్పుడు ఎంపీ ఎన్నికలలో మరి విజయం కొరకు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. బ్రహ్మాండంగా అందరూ కూడా సంతృప్తి చెందిండ్రు. ప్రతి ఒక్కరం కూడా ఎవరు బాధలు వాళ్ళు చెప్పుకున్నారు. వారందరికి కూడా సహకరించి ఇలా పార్టీ మరి ఒక క్యాడర్ పార్టీ కనుక బ్రహ్మాండమైన క్యాడర్ ఉన్న పార్టీ brs party తప్పకుండా విజయం సాధిస్తాం, తప్పకుండా ఎంపీ ఎలక్షన్లలో సత్తా చూపిస్తాం అనేది కూడా నేను మనవి చేస్తున్నా. ప్రభుత్వాలు మరి ఇంతకుముందు కూడా పది సంవత్సరాలు రెండు పర్యాయాలు బీఆర్ఎస్ ప్రభుత్వం kcr గారి ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా నడిచింది. తెలంగాణ అప్పుడున్న తెలంగాణ ఏముండే, ఇప్పుడున్న తెలంగాణ ఏ విధంగా ఇప్పుడు ఎట్లా చేస్తారనేది ఎవరిమే కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన కార్యక్రమాలు కూడా ఉంటే అన్నిటిని కూడా గౌరవించి మరి ప్రభుత్వం అప్పుడు చేయడం జరిగింది. ఇప్పుడేమో మరి కొత్త రూల్స్ తీసుకొచ్చి మరి అన్నిటినీ కూడా ఆపితే మరి ఎన్నికలలో మీరు కూడా పోయేది ఉన్నది, మేము కూడా పోయేది ఉన్నది. ఇలా ప్రజలు కూడా మరి ఎవ్వరు చేసినా ఏ ప్రభుత్వం చేసినా పని చేసినట్టు మరి ఆ ప్రభుత్వం చేసిన మరి ఆర్డర్స్ అన్నింటినీ కూడా ఆపడం అది మంచి విషయం కాదు. దాన్ని ప్రజలలో జవాబు చెప్పవలసిన అవసరం ఉంటుంది. ప్రజలు కూడా బుద్ధి చెప్తారనేది కూడా నేను గట్టిగా నేను నిలదీస్తున్నా. తప్పకుండా మనం అందరం కూడా మరి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులలో ఒక ఉత్సాహం వచ్చింది. తప్పకుండా ఓటమి అనేది ఎన్నికలల్లో స్పోర్టివ్గా తీసుకున్నాలే. మరి ఓడుతుంటాం, ఒక అందరు నిలబడితే అందరం గెలవం, ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, ఒక ప్రభుత్వం వస్తుంది, ఇంకో ప్రభుత్వం పోతుంది. కానీ గౌరవించుకునే పద్ధతి ఉండాలి. ఇవాళ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మరి ఎమ్మెల్యేలు గెలిచిన ప్లేస్లలో మరి ఇన్ఛార్జీలను బట్టి మరి నానా విధంగా వేధించడం అది మంచిది కాదు. అది ఘర్షణ వాతావరణంలో పోతుంది. మరి పది సంవత్సరాలు మీరు అందరు కూడా చూసిండ్రు, ప్రజలందరూ కూడా చూసిండ్రు. ఒక పీస్ఫుల్గా బ్రహ్మాండమైన ప్రభుత్వాన్ని నడిపించి మరి అలా kcr గారు మరి ప్రతి ఒక్కరిని కూడా ఒక శాంతియుతమైన వాతావరణంలో తెలంగాణ అభివృద్ధి చెందాలి. మనం చిన్న చిన్న పొరపాట్లు చేసుకొని మరి కక్షలలో పోకుండా మరి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే మనం అందరం కలిసికట్టుకుండి పనిచేయవలసిన అవసరం ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా మరి ఆ పనులను కూడా గౌరవించి మరి అభివృద్ధి ప్రజల కొరకు కనుక తప్పకుండా వాళ్ళందరినీ కూడా మరి ఎలా వాళ్ళు జవాబు చెప్పవలసిన అవసరం వస్తుంది కనుక తప్పకుండా దాన్ని మీరు పునరాలోచన చేయాలనేది కూడా నేను గవర్నమెంట్ కోరుతున్నా. మన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా బ్రహ్మాండంగా ఇవాళ కార్యకర్తలు నాయకులందరూ కూడా ఒక ఉత్సాహం వచ్చింది. నూతన ఉత్సాహంతో ఇవాళ ఎంపీ ఎలక్షన్లలో కానీ రేపు లో లోకల్ బాడీ ఎన్నికలలో కూడా మా సత్తా చూపిస్తామనేది కూడా మేము మనవి చేస్తాం.